Rajanna Sircilla ఒకప్పుడు ఉద్యమాలకు అడ్డా, ఇప్పుడు రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. గులాబీ కోటగా పిలువబడే సిరిసిల్లాలో కాంగ్రెస్ పార్టీ తన పంజా విసిరింది. ఆ గడ్డపై హస్తం జెండాను రెపరెపలాడించేందుకు కొత్త సారథి వచ్చేశాడు. అవును, సిరిసిల్ల రాజకీయ ముఖ చిత్రం మారబోతుంది. సర్పంచ్ ఎన్నికలే లక్ష్యంగా, కార్యకర్తల బలమే సైన్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నూతన అధ్యక్షుడిగా సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. అసలు సిరిసిల్లలో కాంగ్రెస్ వేసిన కొత్త స్కెచ్ ఏంటి? మంత్రి పొన్నం ప్రభాకర్ సంగీతం శ్రీనివాస్ కు అప్పగించిన ఆ బిగ్ టాస్క్ ఏంటి? ఆ గ్రౌండ్ ఈవెంట్ హైలైట్స్ ఇప్పుడు చూద్దాం. ఒక నాయకుడి బలం ఆయన వెనుక నడిచే కార్యకర్తలో తెలుస్తోంది. ఆదివారం సిరిసిల్ల వీధులు కాంగ్రెస్ కార్యకర్తల నినాదాలతో దద్దరిల్లాయి. చేనేత చౌక్ నుంచి లహరి ఫంక్షన్ హాల్ వరకు సాగిన భారీ ర్యాలీ సిరిసిల్లలో కాంగ్రెస్ కు పూర్వ వైభవం వచ్చిందనడానికి నిదర్శనంగా నిలిచింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నూతన అధ్యక్షుడిగా సంగీతం శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ దృశ్యాన్ని చూడడానికి వేలాదిగా కార్యకర్తలు తరలివచ్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సీనియర్ నేత వి హనుమంతరావు సమక్షంలో సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. ఇది కేవలం ఒక పదవి స్వీకరణ మాత్రమే కాదు, సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసే ఒక శపథం, అందరినీ కలుపుకుపోయే తత్వం, పార్టీ కోసం కష్టపడే మనస్తత్వం సంగీతం శ్రీనివాస్ది. అందుకే అధిష్టానం ఆయనపై నమ్మకం ఉంచి జిల్లా పగ్గాలు అప్పగించింది. ప్రమాణ స్వీకారం అనంతరం సంగీతం శ్రీనివాస్ కళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనిపించింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో హైలైట్ అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ స్పీచ్. ఆయన మాటల్లో క్లారిటీ ఉంది.
ఈరోజు నూతనంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి సంగీతం శ్రీనివాస్ గారు హృదయపూర్వకంగా అభినందిస్తూ ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రోజు మీ మీద ప్రారంభమైంది. యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఎన్ఎస్యూఐ నాయకుడిగా పార్టీలో క్రియాశీలంగా పనిచేసే ఈ సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ ఆదేశాల మేరకు వచ్చినటువంటి పరిశీలకులు మీ పేరు పరిశీలన జరిగిన తర్వాత మరి వారి నిర్ణయం మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నియామకం జరిగింది. ఈరోజు అక్కడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా విప్పుగా మహేందర్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థిగా, అక్కడ ఒక మండలానికి మేడిపల్లి సత్యం గారు ఎమ్మెల్యేగా, ఇంకొక మండలానికి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అందరూ కలిసి ఎలా సిరిసిల్ల జిల్లా మీద రాబోయే కాలంలో కాంగ్రెస్ జెండా అన్ని రంగాల్లో ఎగరవేయడానికి అందరం కలిసి పనిచేసే సందర్భంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాయకత్వం చేపట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
రాబోయే కాలంలో అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి, గ్రామాల్లో బీఆర్ఎస్ కు ధైర్యంగా కార్యక్రమాలు చేసే పరిస్థితి లేకుండా చేయాలంటూ పొన్నం ఇచ్చిన పిలుపు కార్యకర్తల్లో జోష్ నింపింది. సిరిసిల్లలో కాంగ్రెస్ బలహీనంగా ఉందనే అపోహను వీడాలని, మానసిక బలహీనతను పక్కన పెట్టి పోరాడాలని మంత్రి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. యుద్ధం గెలవాలంటే ఆయుధాలుండాలి. కాంగ్రెస్ చేతిలో ఉన్న ఆయుధాలే సంక్షేమ పథకాలు. సంగీతం శ్రీనివాస్ నాయకత్వంలో ఈ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ప్లాన్ చేశారు. మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ ఇవే రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓట్లు కురిపించే అస్త్రాలు. గత పదేళ్లలో బీఆర్ఎస్ చేయలేని పనులను మేం చేసి చూపిస్తున్నామంటూ కాంగ్రెస్ నేతలు సవాల్ విసిరారు.
మీరు చెప్పినటువంటి మాటల ప్రకారం అందరినీ కలుపుకొని పోయి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ యొక్క సత్తా చూపించే విధంగా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు నేను కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ తీవ్రవాదని పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి అండగా ఉండి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే సంవత్సరం నుండి మాకు కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తలేదని బాధపడేటువంటి వారికి నేనే నిదర్శనం. ఇలా నేను వేచి వేచి ఇవాళకి రెండు సంవత్సరాలైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఉండు బిడ్డ ఆగు ఆగు మేము ఉన్నామని ఇలా ఈ రెండు సంవత్సరాల తర్వాత నాకు ఈ బాధ్యతను అప్పచెప్పి గురుతరమైనటువంటి బాధ్యత బాధ్యత అప్పచెప్పినటువంటి అందరికీ కూడా వారి యొక్క సూచనల ప్రకారం ఈ నియోజకవర్గంలో కాదు, ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో కాదు, ఉమ్మడి కాంగ్రెస్ జిల్లాలో ఉన్నటువంటి మీ అందరి యొక్క సూచనల ప్రకారం మీ అనుభవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇలా పీసీసీ కానీ, ఏఐసీసీ కానీ, మహేష్ కుమార్ గారు ఇచ్చేటువంటి ఆదేశాలు కానీ, రేవంత్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి ఏవైతే పథకాలు ప్రజల్లోకి తీసుకోవడానికి కానీ నేను నిరంతరం కృషి చేస్తూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి సిరిసిల్ల కేంద్రంలో, సిరిసిల్ల పట్టణంలో నేను పుట్టి పెరిగినటువంటి వానిగా, మీ బిడ్డగా, మీ బీసీ బిడ్డగా అందరికీ అందుబాటులో ఉండి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎక్కడ కూడా సంశయించాల్సిన అవసరం లేదు. ఏ కార్యకర్తకు ఏ టైంలో ఏ రాత్రి సమయంలో కూడా అందుబాటులో ఉండి మీకు ఫోన్ కాల్కు ఇమీడియట్లీ స్పందించేటువంటి గుణాన్ని నాకు అన్న ద్వారా తెలుసుకున్నాం. ఫోన్ కాల్ మన ఒక ఇవాళ చేసినట్టే గంటకో రెండు గంటలకో రాత్రి పన్నెండు గంటలు కానీ బాబు ఎందుకు చేసినామని చెప్పి అన్నగారు ప్రభాకర్ అన్నగారు కానీ ఆదిసీమన్న గారి ఫోన్కు రెస్పాన్స్లో వారిని చూసినటువంటి వాళ్ళ అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తిగా ఏ రాత్రి ఫోన్ వచ్చినా కార్యకర్త కష్టం వచ్చినా తప్పనిసరిగా మీ వెంట ఉండి మీ జంట ఉండి నేను ఉంటానని, మీ వాడిగా ఉంటానని చెప్పుకుంటూ, అలాగే సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ కూడా అందరూ కూడా జెండా కింద పనిచేసేటువంటి వాళ్ళు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సభ్యులమే, కాంగ్రెస్ పార్టీ నాయకులమే. కాబట్టి అందరూ కూడా పీసీసీ ఇచ్చేటువంటి ఆదేశాలు కానీ, ఇవాళ రేవంత్ రెడ్డి గారు బీసీల సంక్షేమం కోసం నలభై రెండు శాతం ఇవాళ రిజర్వేషన్స్ అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్కు ఆర్డినెన్స్ చేసి పంపిన దాంట్లో బిల్లు ప్రవేశపెట్టినటువంటి పొన్నం ప్రభాకర్ గాని, మన ఆది సీనన్న కానీ, వీరి యొక్క ఏదైతే నలభై రెండు శాతం బట్టి రోజులు అడ్డుకుంటున్నటువంటి బీజేపీ, టీఆర్ఎస్ వారి యొక్క నిజస్వరూపాలు ప్రజల ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. వారు చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఎప్పటికప్పటికి ఎండగడుతూ ఈ యొక్క కార్యక్రమాలు తీసుకుపోయి ప్రజలకు మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రతి పనిని, పథకాన్ని ప్రతి ఇంటికి చేరవేస్తూ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంది, ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానీ ఏ ఒక్కటి కూడా తూచా తప్పకుండా క్రమక్రమంగా నేటికి అన్నగారు చెప్పారు. ఇప్పటికి ఇవాళ ఓటింగ్ ఇవాళ కరెక్ట్ రెండు సంవత్సరాల క్రితం ఈ రోజు మనం ఓటింగ్లో పాల్గొంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఆ రోజు ఎలక్షన్లో ఇవాళ కరెక్ట్ రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చినాయో ప్రతి గ్యారంటీలు తూచా తప్పకుండా అడగకుండానే ఏవైతే కావాల్సిందో అన్ని కూడా ఇవాళ మడమ తిప్పకుండా, మాట తప్పకుండా అన్నగారు ఆర్టీసీ ద్వారా ఇవాళ ఇప్పటికి రెండు సంవత్సరాల క్రితం వరకు ఇప్పటి వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఐదు వందలకే కరెంటు కానీ, ఇవాళ సన్న బియ్యాలకు బోనస్ కానీ ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. నేను మీ అందరికీ మరొకసారి టైం లేదు, అన్నగారు టైం లేకున్నా కానీ ఇప్పుడు నాలుగు గంటలకు సీఎం గారితో మీటింగ్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించి నా నా మీద ప్రేమతో ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి మీ అందరు కూడా ధన్యవాదాలు చేస్తూ మీ అందరు కూడా శుభావందనాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. అన్నగారు జై కాంగ్రెస్.
ముఖ్యంగా కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోయినా పంటలు పండించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. ఈ మెసేజ్ ను గ్రామాల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఇప్పుడు సంగీతం శ్రీనివాస్ భుజాలపై ఉంది. మొత్తానికి సిరిసిల్లలో పొలిటికల్ హీట్ పెరిగింది. రాబోయే సర్పంచ్ ఎన్నికలు సంగీతం శ్రీనివాస్ కు ఒక అగ్ని పరీక్ష లాంటివి. కానీ ఆయన వెనుక మంత్రి పొన్నం, విప్ ఆది శ్రీనివాస్ వంటి ఉదండులు మద్దతుంది, కార్యకర్తల సైన్యం ఉంది. మరి సంగీతం శ్రీనివాస్ నాయకత్వంలో సిరిసిల్ల గడ్డపై కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందా? స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పొలిటికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.